వేముల నారాయణ గారు రావాలి, ఎద్దులు రెడీ అవుతున్నాయి. సరే నాయనగా ఆరవ గడి కూడా కోర్టుకు రెడీగా రావాలా? వేముల నారాయణ గారికి పగ్గాలేయాల. వేముల నారాయణ వచ్చాడా? ఆ వేముల ఆయన పగ్గాలేనా కోట. రే యూట్యూబరు శ్రీకాంత్. గౌరవనీయులు వేముల నారాయణ గారు సారథ్యం వహిస్తున్నారు. ఆ తర్వాత ఆరవ గాడి కోట దగ్గరికి లేట్ చేయకూడదు, అడ్వాన్స్ గా రావాలి ఒక ఐదు నిమిషాలు ముందుగానే. వేముల నారాయణ ఏమంటాడు మనవాడా? రైట్. వీడియో వీడియోలు ఎక్కినాడే అది గుంజింది సినిమాలే కదా, రాజమౌళి సినిమాలే కదా గుంజింది ఫోటో కడిగింది పెట్టు టీవీనా.
జరగమను.
మళ్ళీ వచ్చే సంవత్సరం ఒక ఏడు నెలలకు ఎద్దులు పెడతాడు.
ఇలా ఇలా జరగమను.
కొంచెం కొంచెం ఎవడ జరుగును ఆ పిల్లోడు వీడియో వీడియో ఓకే
అన్న జరగనా?
రైట్ రెడీ కాదు ఎక్కడ మన సారథి? హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు నాగలింగ పలకరిబండ గ్రామం, కమ్మాయి దేవదాసు, బన్నూరు విలేజ్, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఆరో గాడి కోర్టుకు రావాలా? హెవీ కాంపిటీషన్, అది కూడా గుండా చెన్నారెడ్డి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి.
అట ముందు పోయి చెప్తాను, మా మాటలు వినిపిస్తుంది అట్లా బల ఆడ
మొదలే
ఎత్తుకుపో స్టాండ్ అట ముందుకన్నా అట.
సెంటర్ ఇదే కదా మాకు.
అడిగి ఒక పదహైదు అడుగులు పోతా.
ఆహా గట్టి కలుసుకునే లేదద్దులు మననే అరవటకు వచ్చినట్టు ఈ మధ్య రీసెంట్ గా రీసెంట్ పోతుంది ఎడమది మెడమేలంగా పోతే తైరిచు. గుండె సేనారెడ్డి ఖానాలు అరవ కడి రావాలా? ఆ తర్వాత ఇడివనపల్లి గోపాలు.
పెద్ద మంది చూస్తున్నారు.
రెండో రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్లో పద్నాలుగు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. ఆరవ గాడి సిద్ధంగా రావాలా. ఆ తర్వాత ఏడవ గాడి ఇడియోనిపల్లి గోపాలు, ఆ తర్వాత ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల భాష రమణ రెడీగా ఉండాలా? సరే, గెలుపు ఓటములు సహజము. వాటి శక్తి మేరకు ఇవి కూడా బ్రహ్మాండంగా తోలుతున్నాయి. కార్యక్రమంలో ఒక హాఫ్ అన్ అవర్ లో భోజనం స్టార్ట్ అవుతుంది. తినేవాళ్ళు తినొచ్చు. కార్యక్రమం అయితే విరామం ఉండదు. అన్నదాత ఓ ఒకసే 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 నీ పుణ్యమన్నాయి ఒకసే చెప్తాడే శివుడు సీసం పోసుకుంటువే. మూడో రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి మూడవ రౌండ్లో ఈ ఎడ్ల జత పది సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. ఆస్పరి మండలం కర్నూలు జిల్లా ఎద్దులు. సరే, ప్రైజ్ అదనాలని ఏం కథ అనేది కాకుండా వాటి శక్తి మేరకు భారీ వస్తున్నాయి. నాలుగో రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ రెండుకు వెనకబడి నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. దేవదాసు బన్నూరు గ్రామము.
అసలైన కాంపిటీషన్ కాలు ఉన్నాయి. గుండం సన్నాటి వచ్చే జత వంశీకృష్ణ, బన్నూరు భాష మల్యాల, ఎన్ జయచంద్ర రెడ్డి, రాయల చెరువు కృష్ణ పశువుల యూసఫ్ అన్నాడు. సరిగా పదకొండు యూసఫ్ ఆగుతున్నాయి భూమి పట్టుకుని కొండ శిల జత వ్యవసాయం అయితే ఆస్పరి మండలాన్ని మధ్య
యూసుమి అంటే నేను ఇట్లా పని కాకపోతే ఆయన ఎందుకు వచ్చినాడు నాయన? సార్.
ఐదో రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు గౌరవనీయులైనటువంటి టీచర్ స్వామీలు గారు, తెలుగు అంజీ, కోటకొండ సుంకన్న గారు, చిన్న జగన్నాథం, గౌరవనీయులు మంగళరాముడు, బెంగుళూరు మద్దయ్య గారు, వీరు కార్యక్రమానికి సహకరించినందులకు ఏబిఎం సంఘం బండ కమిటీ తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హలో, గుండం సెన్నాడి ఖానాల రావాలా? ఆస్పరి మండలం బన్నూరుది ఒకటి, పలకరి మండలం ఒకటి. ఆరో రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ రెండు మూడుకు వెనకబడి నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎడ్ల జత పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. పలకరి బండ బన్నూరు రెండు ఆస్పరి మండలానివి, బన్నూరుది ఒకటి, పలకరి బండది ఒకటి. బాబు కొంచెం సిగ్నల్ పెంచమ్మా, సిగ్నల్ కొద్దిగా పెంచు, డౌన్ అయింది సిగ్నల్. ఏయ్!
ఇది ఆరు.
ఆ! ఆ! ఆహాహాహాహా! ఏడో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా పది రౌండ్లు తిప్పి తొమ్మిది అడుగులేల ఐదు నిమిషాలుంది సమయం. వెళ్ళే రౌండ్ ఎనిమిది. ఒకసే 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 ఒకసే. కానీ బాధలేని దూడలు నీటిగా దూడలేని దేవుడు ఉన్నాడు, కానీ అది బహుమతి అనేది దేవుడు ఉన్నాడు, మన చేతుల్లో ఏం లేదు. సమయము నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ రెండు మూడుకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఎనిమిదవ రౌండ్లో ఈ ఎడ్ల జత తొమ్మిది సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిప్పి తొమ్మిది అడుగులేస్తే నాలుగవ స్థానములో కొనసాగవచ్చు. పాకుతున్నాయి కొండ శిలలు పోయినట్టు. కొట్టదే ముప్పిన కొట్టు, శని సాకు దేవుడు నాడు. వెనక ముందు సర్వీసు. సమయము రెండు నిమిషాలు మాత్రమే, టూ మినిట్స్ ఓన్లీ. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఈ ఎడ్ల జత ఇరవై మూడు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. అవకాశాలు ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లాగిన ఐదు జతల్లో మీరు నాలుగవ స్థానములో కొనసాగవచ్చు. సమయము ఆఖరి ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. కట్ట కట్ట తీసుకురా. నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు.
ఏమి బండ వేసుకోవాలా?
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు నాగలింగ పలకరిబండ గ్రామం, దేవదాసు బన్నూరు గ్రామం కంబైండ్ జత వారు కేటాయించినటువంటి పదహైదు నిమిషముల కాల వ్యవధిలో తొమ్మిది రౌండ్లు తిప్పి రెండు వందల మూడు అడుగుల ఐదు అంగళముల దూరాన్ని లాగడం జరిగింది.
ఏంట్రా
అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల తొమ్మిది వందల మూడు అడుగుల ఐదు అంగళములు లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తర్వాత గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు ఆరో కాడిగా రంగస్థలానికి వస్తున్నటువంటి వృషభరాజులు.
అక్కడ వాడి వాడి అక్కడ వాడి వాడి
ఇవి కూడా మంచి ప్రదర్శన చేస్తాయి, చూద్దాం.
పోనీ అక్కడ వాడి పోరాజనా
చూసాం కానీ నేర్చుకుంటాం. నేను అక్కడ
అక్కడ కుర్చీ తేపోటి.
ఇచ్చా ఫోర్ సార్ ఇయర్ నాకు లేకపోతే నేను చూస్తున్నాం.
దావనే.
ఏం డాటూ మా జబా ఐఫోన్ అనేది.